Hi guys, welcome to sailaxmi official. ఈరోజు మేము బయటికి వెళ్ళాము. ఎక్కడ అంటే ఇది గెస్ చేయండి మీరే. చాలా ట్రాఫిక్ ఉంది గాయస్ ఇక్కడ బయట, చాలా అంటే చాలా ఉంది. వెళ్ళడానికి చాలా కష్టమయ్యింది. వెళ్ళేటప్పుడు అలా ట్యాంక్ బండ్కి వచ్చాము. ఇది గెస్ చేశారో లేదో తెలియదు కానీ మేమైతే ట్యాంక్ బండ్ వచ్చాము. చాలా రోజులు అయింది రాక, అందుకే మా పాపని తీసుకొని వచ్చేసాము. చూడండి, మా పాప దిగమంటే అస్సలు దిగుతలేదు. దిగు దిగు అంటే అమ్మ అయ్యా ఇప్పుడు దిగింది తను. చూడండి తను ఎక్కడెక్కడ ఎలా ఎలా వెళ్తుందో. వెళ్ళాక ఇలా రా అంటే రావట్లేదు. వాళ్ళ డాడీ ఏవో చూడండి, వాళ్ళ డాడీ తీసుకోవడానికి వెళ్ళినా కూడా నడువు నడువు అక్కడ వెళ్ళాము అనేసి తీసుకొని వెళ్తుంది. అలాగే అక్కడ ఎదురుంగా ఒక బుడగల అబ్బాయి వస్తున్నాడు చూడండి, అది కావాలి కావాలి అంటుంది. ఇప్పించడానికి ఏం లేదండి, తను పగల కొట్టేస్తుంది, అందుకనేసి ఇప్పించలేదు. చూడండి ఇప్పిస్తారో లేదో అని తను కూడా అలా వెనక్కి వెనుసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాడు. అలాగే వెళ్ళిపోయాడు. సరేలే ఇంకా అక్కడన్నా చూపించు, ట్యాంక్ బండ్ చూపించు తనకి ఎలా ఉంటుంది ఏం లేదని చెప్పేసి చెప్తున్నాను మా ఆయనకి. చూడండి గైస్, చూడమంటే వంగుతా అంటుంది తను, ఏం చేయాలో. సరేలే అనేసి కూర్చున్నాడు. నెక్స్ట్ ఐస్ క్రీమ్ తీసుకుందాం అనేసి అనుకున్నాము. తను చూపిస్తుంది ఐస్ క్రీమ్ తీసుకుందాం అనేసి. సరేలే ఇంకా అని చెప్పేసి ఇక అలా కూర్చొని కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఐస్ క్రీమ్ అయితే తినడానికి వచ్చేసాను. తను అది పైన కావాలి అని అంటుంది. నేను వచ్చేసి కింద చూడు ఇది తీసుకుందాము అంటే లేదు, తనకి అదే కావాలి అని పట్టుపడితే ఇక లాస్ట్కి వచ్చేసి అది ఇవ్వమని చెప్పాను తనకి. ఇక తనకి ఇచ్చే వరకు ఇంకా ఆగడం లేదు. ఇక పిల్లలు అంటే ఐస్ క్రీమ్ తినకుండా ఉంటారా చెప్పండి మీరే. ఐస్ క్రీమ్ అయితే తీసేసుకున్నాము. నేను మా ఆయన మా పాప ఇద్దరంకి తీసుకున్నాము. ఇక తినడం స్టార్ట్ చేసాము. కానీ మా పాప సరిగా తినడం లేదు. అంటే పిల్లలు అన్నాక ఐస్ క్రీమ్ తింటారు కానీ ఇక కొంచెం చాలా సతాయించింది. ఇక చాలా రోజుల తర్వాత బయటికి తీసుకొచ్చాను కదా, అందుకని చెప్పేసి ఇక తిను అంటే ఏదో అలా అలా తిన్నది, అక్కడక్కడ నడుచుకుంటూ వెళ్ళింది. తిను అంటే ఇక లాస్ట్కి వచ్చేసి నాకే ఇచ్చింది గైస్ తినమనేసి. దాని తర్వాత ఒక అబ్బాయి కనిపించాడు కదా మీకు, ఇంకా నాకు ఐస్ క్రీమ్ వద్దు ఆ పీచు మిఠాయే కావాలని చెప్పి పట్టుపడుతుంది తను.
అదంతా అయిపోయాక మోమోస్ తినడానికి వెళ్ళాం గాయస్. మోమోస్ అంటే తెలుసు కదా మీకు. అలా బండి పార్క్ చేసి రోడ్ క్రాస్ చేస్తున్నారు మా హస్బెండ్. ఇంకా మా పాప నడుస్తలేదు, నడువు నడువు అంటుంటే సరే అని చెప్పేసి అలా అలా నడుచుకుంటూ వెళ్ళి మోమోస్ దగ్గర ఆగాము. ఒక టూ ప్లేట్స్ మోమోస్ తీసుకున్నాము. ఇక తను నూనెలో వేయించాడు. ఇక కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది గాయస్ వేయించడానికి. దాని తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మనకి కొంచెం మయోనీస్ ఒక రెడ్ సాస్ అనేది ఉంటుంది, అది వేస్తారు గాయస్. ఇక చూడండి మా పాప మా వాళ్ళ డాడీని ఎలా కొరుకుతుందో చూసారా, ఎంత అల్లరి చేస్తుంది బయట వచ్చే వరకు. చూడండి గాయస్, ఫైనల్లీ అయిపోయింది. మా ఆయన అయితే తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ నాకే తను ఇస్తున్నారు, వేస్తున్నాడు. బా దాన్ని చూస్తుంటే నోరు ఊరుతుంది గాయస్. చాలా రోజులైంది. మా పాపకు తిను అంటే బా నాకు వేడిగా ఉంది వద్దు అని చెప్పేసి కింద వేసేసింది తను. ఇంకా నాకైతే చాలా అంటే చాలా యమ్మీ యమ్మీ అనిపించింది. ఇంకోటి ఏంటంటే అక్కడ చాలా డిస్టర్బెన్స్ అయిపోయిందని చెప్పేసి కొంచెం పక్కకు వచ్చాము. పక్కకు వచ్చి తిను అంటే ఇంకా వాళ్ళ డాడీ ఇస్తున్నారు. తను తినడానికి ట్రై చేసింది కానీ ఏదో అలా కొంచెం అలా తిన్నది అంతే. ఇంకా దాని తర్వాత ఇంకా నేను తిన్నాను. నేను తిన్నాక అలా ఆ నైట్ మాకు అలా గడిచిపోయింది. ఎందుకంటే చాలా రోజులు అయింది కదా బయటకు వచ్చి. ఇంకా అలా ముగ్గురం అలా కూర్చున్నాము. మా పాపకి I love you అని చెప్తున్నాను. మా పాప కూడా I love you too mummy అని అంటున్నది. ఇక తినడం అయితే ఫినిష్ అయిపోయింది గైస్, అంత అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. Bye guys. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.